Hello everyone, welcome back to my channel. ముందుగా ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం A P P S C group one and group two ఎగ్జామ్స్కి సంబంధించి టెలిగ్రామ్ ఛానల్లోన అప్లోడ్ చేసిన పీడిఎఫ్స్ గురించి చూద్దాం. సో ముందుగా నేను ముందు వీడియోస్లో చెప్పినట్టు మనకి డీటెయిల్ సిలబస్ కాపీ అనేది అప్లోడ్ చేశానండి. ఈ పీడిఎఫ్ తెలుగు మీడియంది. ఇందులో మొత్తం డీటెయిల్ సిలబస్ అంతా ఉంటుంది. పాయింట్ టు పాయింట్ ఏ చాప్టర్కి ఆ చాప్టర్ డీటెయిల్గా సాగ్రిగేట్ చేసి చేసిన పీడిఎఫ్ ఇది. అప్పుడు చాలామంది అడిగారు, కానీ అప్పటికి ఇది రెడీ అవ్వలేదు. పీ పీడిఎఫ్ రెడీ అవ్వలేదు, అంటే I mean copy ready అవ్వలేదు, నెక్స్ట్ టెలిగ్రామ్ ఛానల్ కూడా రెడీ అవ్వలేదు కాబట్టి అప్పుడు పెట్టలేదు. సో ఇది ఇది ఈ పీడిఎఫ్ కూడా అప్లోడ్ చేశాను. దీని తర్వాత మనకి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి డీటెయిల్ సిలబస్ కాపీ ఇది కూడా అప్లోడ్ చేశానండి ఛానల్లోన, టెలిగ్రామ్ ఛానల్లోన. సో ఈ టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అయితే ఈ పీడిఎఫ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఇది English medium come detailed syllabus copy A P P S C group టూకి సంబంధించి. తర్వాత వైట్ పేపర్స్ రిలేటెడ్ పీడిఎఫ్స్ కూడా అప్లోడ్ చేశాను. సో ఇది వైట్ పేపర్ అప్పుడు నేను క్లాస్ చెప్పినప్పుడు అనమాట. నేను ఇంకా ఫర్దర్గా చెప్పే క్లాసెస్ యొక్క పీడిఎఫ్ కూడా నేను టెలిగ్రామ్లోనే అప్లోడ్ చేసేస్తాను. సో ఇది వైట్ పేపర్ ఆన్ పోలవరం, ఈ పీడిఎఫ్ కూడా అప్లోడ్ చేశాను. నెక్స్ట్ ఇంకా white papers on power sector, power సెక్టార్కి సంబంధించిన వైట్ పేపర్ పీడిఎఫ్ కూడా అప్లోడ్ చేస్తాను. సో ఇదిగోండి, ఇది మనకి. సో ఇది ఈ డీటెయిల్ పీడిఎఫ్ కూడా నేను గ్రూప్లోనే అప్లోడ్ చేస్తాను, టెలిగ్రామ్ గ్రూప్లో. అలానే వైట్ పేపర్ ఆన్ అమరావతి, ఇంకా వైట్ పా వైట్ పేపర్ ఆన్ ఫైనాన్స్, అర్థమైందా? ఫైనాన్స్ మీద కూడా వైట్ పేపర్ వచ్చింది కాబట్టి దాన్ని కూడా అప్లోడ్ చేస్తాను టెలిగ్రామ్లో. నెక్స్ట్ రీసెంట్గా నేను బిట్ బ్యాంక్స్ వీడియోస్ చేశాను, కంప్లీట్ చేస్తాను మొత్తం. అంటే మనకి మొత్తం ఫోర్ బ్రాడ్ ఏరియాస్ ఉన్నాయి కదా, A P history, Indian Indian polity, A P and Indian economy, science and technology and environment. English medium, Telugu medium రెండింటికి సంబంధించిన సోర్సెస్ చెప్పాను కదా. సో అప్పుడు ఇది దీనికి సంబంధించిన పీడిఎఫ్స్ నేను టెలిగ్రామ్లో యాడ్ చేస్తానని చెప్పాను. సో పాలిటిక్స్ సంబంధించి లక్ష్మీకాంత్ యొక్క బిట్ బ్యాంక్ అప్లోడ్ చేశాను. అలాగే ఎకానమీకి సంబంధించిన ఈ four fifty bits most recent bits కూడా అప్లోడ్ చేశాను, ఈ పీడిఎఫ్ కూడా. అలానే దీంతోపాటు science and technology related P D Fs కూడా ప్రీవియస్ యూపీఎస్సి సంబంధించిన యూపీఎస్సి స్టాండర్డ్ పీడిఎఫ్స్ కూడా అప్లోడ్ చేశాను. ఇంకా ఫర్దర్గా కూడా మనకి పీడిఎఫ్స్ అన్నీ అందులోనే అప్లోడ్ అవుతాయి టెలిగ్రామ్ ఛానల్లో. సో ఇంతవరకు ఎవరైనా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. ముందు చాలామంది అడిగిన పీడిఎఫ్స్ అన్నీ కూడా టెలిగ్రామ్ ఛానల్లోనే ఉన్నాయి. వాళ్ళు మీకు ఎలాగ అవ్వాలని తెలియ తెలియాలి అంటే ఇప్పుడు యూట్యూబ్లోనే ఇదిగోండి, ఇలా వెళ్ళి స్టడీ రూట్ మ్యాప్ తెలుగు అని మన ఛానల్లోకి వెళ్ళారనుకోండి, ఇలా మన ఛానల్కి వెళ్తాం.
ఓకేనా? ఛానల్కి వెళ్ళాక ఇదిగోండి, ఛానల్ డిస్క్రిప్షన్లోకి వెళ్ళాక ఇక్కడ మనకి లింక్స్ ఉంటాయన్నమాట. ఇది ఇది మనకి ఇన్స్టాగ్రాము, ఇది మనకి టెలిగ్రామ్. ఓకేనా? టెలిగ్రామ్ లింక్ మీద ఇలాగ ఇలా క్లిక్ చేయగానే మీరు జాయిన్ అయిపోవచ్చు అనమాట మన గ్రూప్లోన. అందులోనే మనకి పీడిఎఫ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. లేదు టెలిగ్రామ్లో కూడా డైరెక్ట్గా వెళ్ళి సెర్చ్ చేస్తే స్టడీ రూట్ మ్యాప్ తెలుగు అని మీరు టైప్ చేస్తే మన ఛానల్ వచ్చేస్తుంది. అది పబ్లిక్ ఛానల్ కాబట్టి వచ్చేస్తుంది. సో ఫర్దర్గా current affairs related, next P D Fs P D Fs related to practice bits అనమాట. ప్రాక్టీస్ బిట్స్ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, నెక్స్ట్ ఏవైనా స్టడీ మెటీరియల్స్ కానీ, రిసోర్సెస్, డిఫరెంట్ రిసోర్సెస్ ఏవైనా ఉన్నా నేను టెలిగ్రామ్లోనే అప్లోడ్ చేస్తాను. సో మన స్టడీ రూట్ మ్యాప్ తెలుగు ఛానల్ని టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మీకు అప్డేట్స్ అన్నీ అందులో దొరుకుతాయి. Thank you so much.